మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ నైన్ మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి ఒకటిన మన ఖమ్మంలో జరగనుంది.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది అత్యంత బాధాకరమైన సందర్భం అది. సరే, ఏ ప్రభుత్వాలైనా చక్రవర్తుల రాచరికపు ప్రజాస్వామిక వ్యవస్థల్లో కూడా సరే సమాచారం తెప్పించుకోవాలి, అలర్ట్గా ఉండాలి. కానీ సొంత పార్టీ నాయకుల, సొంత మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యుల మీద నిఘా పెట్టడం అనేది ఇది అత్యంత దుర్మార్గమైంది, ప్రమాదకరమైంది కూడా. దీంట్లో నిన్న ఎవరో కామెంట్ చేస్తూ చూసినా, పోలీసులు వాళ్ళంతటా వాళ్ళే నిర్ణయించుకుంటారు, ఫోన్ ఫోన్ ఎవరిది ట్యాప్ చేయాలి, ఎవరిది మీద నిఘా పెట్టాలనేది అది చెప్పిండ్రు. అంటే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వాళ్ళంతటా వాళ్ళు చేసుకునేటువంటి ఆస్కారం ఉండదు. కానీ బాసుల ఆదేశాలతో ఏది పడితే చేసేటువంటి నీచాన్ని కూడా ఒడిగట్టద్దు. రెండు విషయాలు ఇక్కడ. ఐఏఎస్లకు ఐపీఎస్లకి పైన సమాచారం లేకుండా, ముఖ్యమంత్రులతో సమా సమాచారం లేకుండా, హోంమంత్రులతో సమాచారం లేకుండా వీళ్ళకు వీళ్ళుగా ఫోన్ ట్యాప్ చేసుకొని వినేటువంటి అధికారం ఉండదు. అట్ the same time బాసులు చెప్పంగానే అన్ని పద్ధతులు పక్కకు పెట్టి ప్రజాస్వామికమైన విలువలు కానీ బాధ్యతలు కానీ చట్టాన్ని పక్కకు పెట్టి వాళ్ళైతే జీ హుజూర్ పోస్టుల కోసం ఎగబడి పనిచేస్తారో అది తప్పు. దీని మీద అంతకుముందు కూడా ఫోన్ ట్యాపింగ్ ఉండొచ్చు, కానీ బయటికి రాకపోవచ్చు. ఇది విశృంఖలంగా జరిగింది కాబట్టి, ఇది మరీ ప్రమాదకర స్థాయికి ఎదిగింది కాబట్టి ఇవాళ ఇది బయటకు వచ్చింది. దీని మీద ఏది సిట్ అయితే వేసిందో సమగ్రమైన దర్యాప్తు జరిపించాలి. దీంట్లో ఎవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళని పనిష్ చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ ఈ సిట్ రిపోర్ట్ రేపటి చర్యలు దోహదపడతాయని చెప్పి ఆశిస్తున్నాను.
సో సిట్ అనేది ఇప్పుడు విచారణ జరుపుతోంది. అది ఎడతెగని ఒక సీరియల్లా కొనసాగుతోంది, కాలక్షేప కథ చిత్రంలాగా ఉంది అనేటువంటి మాటల్ని బీఆర్ఎస్ లీడర్లు చెప్తున్నారు. బట్ అక్కడ నిజంగా ఏం జరిగింది, ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు అనేది ఏదైనా బయటకు వస్తుంది? పాత్రధారులు, సూత్రధారులు ఎవరు, బాధ్యులు ఎవరు, బాధితులు ఎవరు, ఇవన్నీ బయటకు వస్తాయని మీరు అనుకుంటున్నారా?
అంటే గవర్నమెంట్ కనుక నిజాయితీ ఉంటే కేవలం పొలిటికల్గా వేధించాలి, దాని నుంచి రాజకీయ లబ్ధి పొందాలంటే నీచపు చిన్న ఆలోచన ఉంటే ఏం చెప్పలేం. కానీ నిజంగానే కనుక అంటే ఆనాడు వీళ్ళంతా బాధితులుగా ఉన్నామని చెప్పి అంటున్నారు కాబట్టి మేము కూడా ఫోన్ ట్యాపింగ్లో బాధితులం, స్వేచ్ఛ కోల్పోయినాం, అనేక రకాల ఇబ్బందులు పడ్డామని వీళ్ళు అంటున్నారు కాబట్టి ఒకవేళ అది నిజమే అయితే వాళ్ళు దీని మీద న్యాయ విచారణ జరిపించాలి.
లేదా సిట్ విచారణ అయినా సమగ్రంగా రావాలి. తప్పకుండా దాని మీద చర్యలు చేపట్టాలి. ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని నేను చెప్తున్నా, అది జరిగి జరిగి తీరాలి.
పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్లు చేయిస్తోంది అనేటువంటి మాట అటు బీజేపీ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్ లీడర్లు కూడా చెప్తున్నారు కదా.
ఎక్కడ పోతే తప్పించుకోజాలరు. అంటే గింత జరిగిన తర్వాత గింత జరిగిన తర్వాత గింత అసహించుకునే స్థాయికి ఎదిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏ ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఆనాడు విమర్శించిందో ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా గదే చిల్లర పని చేస్తే తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదు. ఇది మంచిది కాదు.
సో మీకు అనిపిస్తుందా ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది ఫోన్ ట్యాపింగ్ అని
అంటున్నారు కొద్దిమంది? ఇప్పుడు సంఘ విద్రోహ శక్తులు కావచ్చు, సంఘ రక్షణ సంబంధ వ్యవహారాలలో ఎవరు తలదూర్చి జాలరు. ప్రభుత్వాలకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ స్వేచ్ఛ ఉంటుంది. కానీ దాని పేరిట సొంత మంత్రుల ప్రతిపక్ష నాయకుల మీద నిఘా పెట్టే పద్ధతి మంచిది కాదు.
మీకు అనుమానం ఏమన్నా వచ్చిందా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, ఈ ప్రభుత్వంలో కూడా అదే జరుగుతుంది అనేది ఏమన్నా?
ఇంకా ఎక్కడ వస్తుంది ఇప్పుడు? ఇప్పుడే ఎక్కడ వస్తుంది?
ఇంకా సమయం రాలేదా? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్కువ యూజ్ చేసుకుంటారా ఆ టెక్నాలజీని వీళ్ళు మళ్ళీ?
ఏం చేస్తారండి? చేసుకొని ఏం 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 ఫాయిదా, ఏం లాభం చెప్పండి? చేస్తుండొచ్చు. ఇప్పుడు మేము హుజురాబాద్ ఎన్నికలు ఉన్నాయి, మొత్తం మాకు సంబంధించిన వందల ఫోన్ల మీద నిఘా పెట్టుకున్నారు. ఇవాళ మాట్లాడినోడు రేపు ఉండకపోవు. ఇవాళ ఏదైనా చిన్న పని వాళ్ళకి సమాజం తెలవగా దాన్ని మొత్తం కబ్జా పెట్టుకునేది. మునుగోడు ఎన్నికలప్పుడు కూడా ప్రత్యేకంగా చూసినాము. వీళ్ళు కూడా ఆ పని చేసిన అనుకోండి, ఎన్నడో ఒకనాడు బయటికి రాక తప్పదు. ఎందుకంటే వందకు వంద శాతం అధికారులు వాళ్ళ మనుషులే అనే భ్రమలలో ఉంటే తప్పు. ఇవన్నీ ఘర్షణలో భాగంగా అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. అధికారుల మధ్య ఉండేటువంటి ఆధిపత్య పోరు కావచ్చు, అధికారుల్లో ఉన్నటువంటి డివిజన్ కావచ్చు, లేకపోతే అందులో కూడా కొంతమంది అణచివేతకు గురైన వాళ్ళు ఉంటారు, ఇబ్బందికి గురైన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ఘర్షణలలో ఏదో ఒకనాడు తప్పకుండా ఇలాంటి బయటికి వస్తాయి. ఆ విషయాన్ని మర్చిపోవద్దు.
సో ఇప్పుడు ఈ సిట్ విచారణలో వస్తున్నటువంటి లీక్ అని బీఆర్ఎస్ అంటున్నప్పటికి కూడా చాలా కీలకంగా మాట్లాడుతున్నది. అక్కడ ఒక పెద్ద ఆయన చెప్పారు కాబట్టి చేశారనేది, పేపర్ల మీద నెంబర్లు రాసిచ్చారని. ఆ బిగ్ బాస్ ఎవరని మీరు అనుకుంటున్నారు? అటు పోలీస్ ఆఫీసరా, వీటి సీఎం?
అంటే జనరల్గా ఒక్కటేనండి, ఇవన్నీ దీంట్లో ఇటు అటు ఎరవడంత బుష్ కొట్టాల్సిన అక్కర్ లేదు, ముసలగుద్దులాట చెప్పాల్సిన అక్కర్ లేదు. బాజాప్తా లా అండ్ ఆర్డర్ ఎప్పుడు ముఖ్యమంత్రి దగ్గరనే ఉంటుంది. బాజాప్తా ఇంటెలిజెన్స్ వ్యవస్థ జవాబుదాతనం ముఖ్యమంత్రికే ఉంటుంది, రిపోర్ట్ ఇస్తుంది. బాజాప్తా ముఖ్యమంత్రి గారే మొత్తం వ్యవస్థలు ఎట్లున్నాయి ఎట్లా నడుస్తున్నాయి రిపోర్ట్ తీసుకుంటారు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యమంత్రి గారి సంబంధం లేకుండా ఎట్లుంటుందండి?
సో బ్లాక్ మెయిలింగ్ చేసిండ్రా, లేకుంటే వాళ్ళు లబ్ధి పొందాలని అనుకున్నారా? ఆర్థికంగా వీళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని వచ్చాయా? దేనికోసం యూజ్ చేశారు అసలు?
అది రిపోర్ట్ వస్తా కానీ తెలియదు. జనరల్గానేమో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను నాయకులను వేధించడానికి ఒకటి కావచ్చు, ఎన్నికలు ఉన్నప్పుడు ఓడగొట్టడానికి కావచ్చు, ప్రతిపక్ష పార్టీల సమాచారం తీసుకొని వాళ్ళని వీకెండ్ చేసే దాంట్లో వాడుకోవచ్చు.
లేదా కొంతమంది దాన్ని అడ్డం పెట్టుకొని విశృంఖలంగా డబ్బుల ఎక్స్ట్రాక్షన్ కోసం కూడా వాడుకోవచ్చు, డబ్బుల వసూలు కోసం కూడా వాడుకోవచ్చు. కొంతమంది వ్యాపారవేత్తల్ని, పారిశ్రామికవేత్తల్ని బ్లాక్మెయిల్ చేసి కూడా వాడు వాడుకోవచ్చు. ఒకసారి దీనికి అలవాటు పడిన తర్వాత దాంట్లో ఎవరైతే బాధ్యులుగా ఉన్నటువంటి అధికారులు ఉంటారో వాళ్ళు నాలుగు చేయాలంటే వాళ్ళకు నాలుగు చేసి పెడతారు, ఇంకో నాలుగు బయట కూడా చేసే వాళ్ళు ఉంటారు కదా.
సో ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీని ఉపయోగించుకున్నారు, తెచ్చుకున్నారు, దానికి బీఆర్ఎస్ దగ్గర ఉన్నటువంటి డబ్బులతోనే దాన్ని కొని తెచ్చుకున్నారు అనేటువంటి మాట. ఇప్పుడు ఇజ్రాయెల్ అనగానే మనకు దేశ రక్షణలో, మన డిఫెన్స్ కోసమో, విద్రోహ శక్తులు చేతిలో పడకుండా ఉండడానికి అనేది ఆ టెక్నాలజీని యూజ్ చేశారు అనే మాటని మీరేమంటారు?
ఒకవేళ అది కనుక సిట్ విచారణ తేలితే, నేను అందుకని అంటున్నా పనిష్మెంట్ ఇవ్వాలంటున్నా. ఎవరు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే. ఇంత విశృంఖలంగా భార్యాభర్తల ఫోన్లు కూడా వినడం, కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా వినడం, వాళ్ళకి సంబంధించిన వ్యాపార లావాదేవీల ఫోన్లు కూడా వినడం, ఇది ఒక రాజకీయాలకే పరిమితం కాలే, ఇవన్నిటికి వచ్చినాయి. ఆ క్రమంలో అనేక రకాల సోషల్ సమస్యలు వచ్చినాయి, మీకు తెలుసు. కుటుంబ సంబంధాలు ఉంటాయి. అంటే చండాలమైనట్టుగా ఇంతకంటే నికృష్టమైన ఇంకోటి లేదు.
ఫోన్ ట్యాపింగ్ దాంట్లో సిట్ ముందు మాజీ ఎంపీ సంతోష్ కుమార్ అటెండ్ అయినప్పుడు కవిత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. నెంబర్ వన్ దయ్యము అంటే సంతోషే, సంతోష్ వల్లే గద్దర్ ప్రగతి భవన్ ముందు నిలబడ్డప్పటికీ, లేకపోతే ఈటెల రాజేందర్ లాంటి ఉద్యమకారుడు బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టినప్పటికీ కూడా సంతోషే కారణం అనేది. సో తను పర్టికులర్గా మీ పేరు తీసుకొని చెప్పారు, బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టడానికి కారణం సంతోష్ అనే మాట.
ఇంకా వాళ్ళకెరక అంటే వాళ్ళంతా ఇంటర్నల్గా ఉంటారు కదా, కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళకు ప్రతి సమాచారం మీద అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పి చెప్పుండొచ్చు. కానీ సరే, సంతోష్ లాంటి వాళ్ళు లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటుండొచ్చు. కానీ తర్కించుకోవాల్సింది, దాన్ని క్రాస్ చెక్ చేసుకోవాల్సింది, దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సింది ఎవరు? బాధ్యులే కదా, ముఖ్యమంత్రి గారు చేసుకోవాలి కదా. పార్టీ నడిపే పెద్ద ఆయనే చూసుకోవాలి కదా అంటున్నా. మస్తు మంది వచ్చి మస్తు చెప్తా అంటారు, ఎక్కించినోడు ఎక్కిస్తా అంటాడు, తప్పుడు సమాచారం ఇచ్చినోడు తప్పుడు సమాచారం ఇస్తూ ఉంటాడు, లేకపోతే ఆయన ఆయన సైకాలజీ ప్రకారంగా ఆయనకి ఏ సమాచారం ఇస్తే నచ్చడో ఆ సమాచారం ఇస్తుండొచ్చు. కానీ అంతిమంగా మంచి ఏంది, చెడేంది, ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు నిర్ణయించుకోవాల్సింది పెద్ద ఆయన కదా, బాధ్యులు వారే కదా అల్టిమేట్గా.
సో పెద్ద ఆయన అంటే సీఎంఏ, మాజీ సీఎం.
అంతే. వంద శాతం ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం ముఖ్యమంత్రి గారికి తెలియకుండా జరిగే ఆస్కారం లేదు. జరిగింది అనుకో, వానికి పనిష్మెంట్ అంటే మరి మరీ తీవ్రమైన తీవ్రమైన పనిష్మెంట్ ఇవ్వాలి.
ఏముండాలంటారు పనిష్మెంట్ అంటే?
ఏముంటుందని చట్టం ప్రకారం ఉంటాయి, చట్టాలు ఉన్నాయి కదా.
సో ఇప్పుడు సిట్ చాలా ఖచ్చితంగా పనిచేస్తుంది, కఠినమైనటువంటి శిక్షలు తీసుకుంటుంది, జైలుకి పంపిస్తుంది అని మీరు అనుకుంటున్నారా?
చూడాలి, అంటే రాజకీయ అవసరం కోసం వాడుకుంటారా, బ్లాక్మెయిలింగ్ కోసం వాడుకుంటారా, నిజంగానే ప్రజాస్వామికమైన విలువల్ని కానీ వ్యక్తుల స్వేచ్ఛను కానీ కాపాడతారా అనేది వేచి చూడాలి.
ఇప్పుడు మీరు ఆ ఇంట్రోస్పెక్షన్ అనేది పెద్ద ఆయన చేశారని మీరు అనుకుంటున్నారా? ఇంతకాలంలో ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, మిగతా అన్ని వ్యవహారాలకి సంబంధించి ఏం జరిగింది, పార్టీకి ఎందుకు నష్టం వచ్చింది, లేకుంటే కవిత ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతుంది, వీటి మీద ఎప్పుడైనా ఆయన అంతర్మదనం అయిందంటారా?
ఆ విషయం నాకు ఎక్కడ తెలుస్తుంది, కానీ వారి తెలియకుండా ఏం జరగడానికి అయితే ఆస్కారం ఉండదండి. గింత పూర్తి తెలుసు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.